Hi guys, welcome to my channel. ఈరోజు మనం బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ boondi చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇది ఇందులో యూజ్ చేసిన మసాలాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నేను ఇక్కడ మా ఇంటి దగ్గరలో తిన్న boondi ఏ టేస్ట్ అయితే ఉందో అదే టేస్ట్ ఉంది. దానికోసం ముందుగా 200 గ్రామ్స్ శనగపిండి తీసుకొని అందులో 3 చెంచాల బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం ద్వారా క్రంచీనెస్ ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం కారము మరియు తగినంత సాల్ట్, కొంచెం ధనియాల మసాలా వేసుకుందాం. ధనియాల పొడి అంటారు కదా, ధనియాల పొడి వేసుకుందాం. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మొత్తం ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకోవడం ద్వారా ఏంటంటే మీకు ఆ వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా ఉండాలి. ఇది ఎలా ఉండాలి అంటే దోశ బ్యాటర్ కంటే కొంచెం లూజ్గా ఉండాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటి గిన్నె ఉంటే పర్వాలేదు, దీంతో అయినా వేసుకోవచ్చు. ఇది బెజ్జాల గిన్నె, దీంతో అయినా పర్లేదు, లేదా ఈ బెజ్జాల గంటితో కూడా వేసుకోవచ్చు మీ దగ్గర boondi గంటి లేకపోతే.
ఇలాంటిది ఉన్నా పర్వాలేదు, గిన్నె కూడా దీంతో కూడా వేసుకోవచ్చు.
నేను ఈ బెజ్జాల గిన్నెతో వేస్తున్నాను. ఇందులో ఒక గంటి వేసి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకే చోట వేయకూడదు, ఆ గిన్నెని మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉండాలి కూడా. boondi ఈ విధంగా మొత్తం విడివిడిగా పడిపోతుంది. మీరు ఆ boondi వేసిన వెంటనే కలపమాకండి, ఒక 2-3 మినిట్స్ గ్యాప్ తీసుకొని కలుపు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఆయిల్లో చిన్న చిన్న boondi ఉంటుంది కదా, దాన్ని టీ స్ట్రైనర్తో తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే నూనెలో పల్లీలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ బూందీలో వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకునే మసాలా ద్వారానే ఈ బూందీకి చాలా టేస్ట్ వస్తుంది. ఒక స్పూను ధనియాల మసాలా, ఇంకో స్పూన్ గరం మసాలా, కొంచెం సాల్ట్ మరియు కొంచెం స్పైసీ కోసం కారం. కారం మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుందాం మనం. ఒక గంట కానీ లేదా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం వేసిన మసాలాలు, కారము, సాల్ట్ అన్నీ అనమాట మొత్తం కలుస్తుంది. చాలా క్రిస్పీ క్రిస్పీగా సౌండ్ కూడా వినిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఒకవేళ ఒకే చోట గనక పిండి వేసినట్టు అనుకోండి, అంటే ఒకే చోట ఎక్కువసేపు ఆ గిన్నెను ఉంచినట్లయితే ఈ విధంగా మీకు దగ్గర దగ్గర పడిపోయి boondi అనేది ఇలా పెద్దగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఆ boondi వేసే గిన్నెని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే మీకు boondi అనేది పర్ఫెక్ట్గా ఒకేలాగా వస్తుంది.
బయట షాపుల్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్, చాలా తక్కువ ప్రైస్తో ఎక్కువ boondi మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.